పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి చర్చి కట్టబడాలి. ఒక పాపిని మంచి వ్యక్తిగా మార్చడానికి, ఒక తాగుబోతును మంచి వ్యక్తిగా మార్చడానికి, ఒక అక్రమమైన మనస్తత్వాలు కలిగిన వ్యక్తులను సక్రమమైన మార్గములలో నడిపించడానికి చర్చి కావాలి. హల్లెలూయా. ఎన్ని నెలలు ప్రయాసపడాలి, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడాలి, ఒక్కొక్క వ్యక్తి కొరకు కన్నీళ్ళు విడవాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి. అప్పుడు వాళ్ళ ప్రవర్తనలో మార్పు కలగడం చూస్తాం. హల్లెలూయా. కానీ ఈరోజు ఏమైందో తెలుసా? గల్లీకొక వైన్ షాప్ పెట్టినా, గల్లీకొక బెల్ట్ షాప్ పెట్టినా ఎవరికి అభ్యంతరం లేదు. కానీ చర్చి కడితే అభ్యంతరం వచ్చింది. చర్చి ప్రార్థన చేస్తే అది కష్టమైపోతుంది. ఎవరికి కష్టమో తెలుసా? ఎవరికి కష్టమో తెలుసా? నీతిని ద్వేషించే వారికి కష్టమవుతుంది. హల్లెలూయా. మన దాడి వైన్ షాపుల మీద జరగాలి, మన దాడి బెల్ట్ షాపుల మీద జరగాలి. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మద్యపాన నిషేధాన్ని పాటించాడు. నా చిన్న వయసులో ఎవరైనా మందమ్మితే సారా ప్యాకెట్లు అన్ని తీసుకొచ్చి నడి రోడ్ల పోసి కాలబెట్టేవాళ్ళు. ఈరోజు రోడ్ల మీద విచ్చల విడిగా అమ్ముతున్నారు. అది తాగి భార్యను కొట్టి, పిల్లలను కొట్టి, భార్యను చంపి, పిల్లల జీవితాలను పాడు చేసినా కూడా ఎవ్వరికి పట్టట్లా. అది మంచిగా కనబడుతుంది, అది మంచి కాదు. నీ కుటుంబానికి నష్టమైతే సమాజానికి కూడా నష్టమే అని ఎలుగెత్తి చెబుతున్నవాడు సంఘము, దైవజనులు. అలాంటి వాళ్ళు ఈరోజు చెడ్డవాళ్ళుగా కనబడుతున్నారు సమాజానికి. అలాంటి వాళ్ళు సమాజానికి ఈరోజు ఇదిగో అక్కడ చీడ పురుగుల్లా కనబడుతున్నారు. నేను ఒక మాట చెప్పనా? సమాజంలో ఉన్న చీడని పెకిలించే వాళ్ళు దైవజనులు. హల్లెలూయా. సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి వస్తున్న ఒక్కొక్క రుగ్మతలని నిర్మూలన చేసి దానిని ఎదిరించి నిలబడుతున్నటువంటి వారు దైవజనులు. హల్లెలూయా. కాబట్టి అలాంటి దైవజనుల్ని ప్రేమించాలి, అలాంటి దైవజనులని ప్రోత్సహించాలి. అలాంటి సంఘాలు మన ప్రాంతంలో ఉన్నప్పుడు అది మనకు ఆశీర్వాదకరణం. ఎందుకో తెలుసా? మందిరం ఉంటే నువ్వు మందిరానికి వచ్చినా రాకపోయినా నీ కుటుంబం కొరకు ప్రార్థనలు జరుగుతాయి, నీ గ్రామం కొరకు ప్రార్థనలు జరుగుతాయి, నీ నాయకుల కొరకు, నీ అధికారుల కొరకు ఇక్కడ కన్నీళ్లు విడవబడతాయి. ఖచ్చితంగా అక్కడ చేసే ప్రార్థనల ద్వారా ఆ నాయకులకి, ఆ అధికారులకి, ఆ గ్రామ పెద్దలకి దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. ఆ గ్రామములో శాంతిని, సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి మందిరాలు ఉండును గాక. దేవుని చిత్తము మన ప్రాంతాలలో నెరవేర్చబడును గాక.
జక్కయ్య లాంటి ఇదిగో అక్రమమైన మార్గములో వెళుతున్న వారిని సక్రమమైన మార్గములలో నడిపించే పరిచర్యలు లేవనెత్తబడునుగాక. యేసయ్య దాని కొరకు కదా వచ్చింది.